రాష్ట్రంలో వచ్చే 4 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో ప్రభుత్వం సహా రాజకీయ పక్షాలు అప్రమత్తమయ్యాయి. ఈ మేరకు ముందస్తు జాగ్రత్తలపై మంగళవారం సమీక్షించిన ముఖ్యమంత్రి రేవంత్ ప్రతిక్షణం అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశించారు. ఆపత్కాలంలో ప్రజలకు అండగా ఉండాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సూచించారు. ముంపు ప్రాంతాల్లో ప్రజలకు అవసరమైన మంచినీరు, పాలు, ఆహార పదార్థాలు అందించాలని శ్రేణులకు పిలుపునిచ్చారు. జనజీవనానికి ఆటంకాలు కలగకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ యంత్రాంగాన్ని ఆదేశించారు. వైద్య సిబ్బంది 3 రోజుల పాటు ఖచ్చితంగా ఆసుపత్రుల్లోనే ఉండాలని, ఇందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేసుకోవాలని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సూచించారు. పోలీసు, రెవెన్యూ యంత్రాంగం ముందస్తు చర్యలు తీసుకోవాలని మంత్రి తుమ్మల కోరారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వాగులు, చెరువులు, నదుల దగ్గరికి వెళ్లొద్దని మంత్రి సీతక్క ప్రజలకు విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కూడా వరద ప్రభావిత ప్రాంత ప్రజలకు అండగా ఉండాలని పార్టీ శ్రేణులను కోరారు.